ఈరోజు మనం పితృపక్షం యొక్క పవిత్ర గాథను వినబోతున్నాం. ఈ కథను శ్రద్ధగా వినేవారికి పితృదేవతల ఆశీర్వాదం లభిస్తుందని, కుటుంబం సుఖ సంతోషాలతో నిండిపోతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. పూర్వం భూమిపై విష్ణుదేవుడు తన గరుత్మంతునితో సంభాషిస్తూ ఉండేవాడు. గరుత్మంతుడు వినయంగా అడిగాడు, ప్రభు, మనుషులు పితృకార్యాలు ఎందుకు చేస్తారు? వాటి ఫలితమేమిటి? అప్పుడు విష్ణుదేవుడు చిరునవ్వుతో ఇలా అన్నాడు, గరుత్మంతా, మనుషులు పితృదేవతలను స్మరించకపోతే వారి ఆత్మలు అసంతృప్తిగా ఉంటాయి. పితృపక్షంలో చేసే తర్పణం, పిండ ప్రదానం వంశాన్ని రక్షిస్తుంది. ఈ విషయాన్ని నీకు ఒక మహత్తర గాథ ద్వారా చెబుతాను. ఒకసారి రుచిరాజు అనే మహారాజు ఉండేవాడు. అతను శూరుడు, ధర్మపరుడు. కానీ ఒక లోపం ఉండేది. పితృకార్యాలను నిర్లక్ష్యం చేసేవాడు. తన సుఖ సంపదల్లో మునిగి పూర్వీకులను స్మరించకపోవడంతో అతని తండ్రి పితృదేవతలు ఆత్మలోకంలో బాధపడుతూ ఉండేవారు. ఒక రాత్రి రుచిరాజు కలలో తండ్రి ప్రత్యక్షమై కన్నీళ్లతో ఇలా అన్నాడు, మా బిడ్డ, నువ్వు రాజ్యాన్ని బాగా పాలిస్తున్నావు. కానీ మా పితృకార్యాలు చేయకపోవడంతో మేము ఆకలితో, దాహంతో బాధపడుతున్నాం. పితృపక్షం వచ్చినప్పుడు తర్పణం చేసి పిండ ప్రదానం చేయు. అలా చేస్తే మేము సంతృప్తి చెంది నీ వంశాన్ని రక్షిస్తాము. ఆ కలతో మేల్కొన్న రుచిరాజు ఉదయాన్నే తన రాణి మనోరమతో ఆ సంగతిని చెప్పాడు. ఆమె ధర్మపరురాలు, ప్రశాంతంగా సమాధానమిచ్చింది. ప్రభు, ఇది నిజమే. ధనం, వైభవం అన్నీ మన పూర్వీకుల ఆశీర్వాదంతోనే వస్తాయి. వెంటనే పితృపక్షం శ్రద్ధ కర్మలు చేయాలి. రాజు తన మంత్రులను పిలిపించి ఏర్పాట్లు చేయమని ఆదేశించాడు. పితృపక్ష సమయంలో రుచిరాజు తన భార్యతో కలిసి గంగానదీ తీరం వెళ్ళి బ్రాహ్మణులను ఆహ్వానించి స్నానాలు చేసి పిండాలు తయారు చేసి తర్పణం చేశాడు. తన కన్నీళ్లతో పూర్వీకులను సమర్పించాడు. ఓ నా తండ్రి, ఓ పితృదేవతలారా, నా తప్పులను క్షమించండి. ఈ రోజు నుంచి మీకోసం భక్తితో శ్రద్ధాకర్మలు చేస్తాను. ఆ సమయంలో ఆకాశమంతా ప్రకాశించింది. పితృదేవతలు ఆనందంగా ప్రత్యక్షమై ఇలా అన్నారు, రాజా, నీ నిజమైన భక్తి మాకు పరమానందం ఇచ్చింది. ధనం, ఆర్భాటం కాదు, నీ మనసులోని పవిత్రతే మాకు కావలసినది. ఇప్పటి నుంచి నీ వంశంలో శ్రేయస్సు ఉంటుంది. నీ రాజ్యం ఎల్లప్పుడూ అభివృద్ధి చెందుతుంది. ఆ రోజు నుంచి రుచిరాజు తన రాజ్యాన్ని ధర్మపరంగా పాలించాడు. ప్రతి ఏడాది పితృపక్షంలో శ్రద్ధాకర్మలు చేయడం తన వంశానికి నియమంగా మార్చాడు. తన వంశానికి నియమంగా మార్చాడు. భక్తి శ్రద్ధతో చేసే పితృకార్యాలు ఎంత చిన్నవైనా వాటి ఫలితం అపారమై ఉంటుంది. మన పూర్వీకులను స్మరించడం ద్వారా వారు సంతృప్తి చెంది మన జీవితాన్ని కాపాడుతారు, కుటుంబానికి శ్రేయస్సు ప్రసాదిస్తారు. ఇదే పితృపక్షం పవిత్ర కథ. దీనిని వినేవారు పితృదేవత ఆశీర్వాదం పొందుతారని నమ్మకం.